అంటారు.
ఇప్పుడు spoken english క్లాసెస్కి వెళుతున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకుని, ఒక పెన్ పెట్టుకుని, వర్బ్స్ అన్నీ రాసుకుని, చాలా పదాలు గుర్తుపెట్టుకుని ఇవన్నీ ఉండేవి ఇంతకుముందు, రైట్?
అవును అవును
చాలా సందర్భాల్లో చూసాం కూడా, అండ్ ఆ బుక్స్ కూడా మేము చూసాం.
అవును.
బట్ మీ దగ్గర కూడా అంతేనా? ఒక పేపర్ పెన్ను పెట్టుకుని రాసుకోవడము, ఈ వర్బ్స్ అన్ని కంఠస్థం పెట్టడము.
యాక్చువల్గా అదంతా ఓల్డ్. అప్పుడు అంటే ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి తెలియని టైంలో ఏ ఫ్యాకల్టీకి తెలిసింది వాళ్ళు చెప్తూ వెళ్ళిపోయిన పద్ధతులు, రోజులండి. ఈరోజు కూడా యాక్చువల్ వొకాబులరీ కోసం కొందరు చెప్తూ ఉంటారు. కొందరు ఏమంటారంటే పేపర్ చదువు, అర్థం కాని పదాలన్నీ అండర్లైన్ చేసుకుని.
రోజు ఇంగ్లీష్ పేపర్ చదువు, ఇంగ్లీష్ సినిమా చూడు, నీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సినిమా చూడు, వచ్చేస్తుంది అని.
యాక్చువల్గా అవి మంచివేనండి యాక్టివిటీస్, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అవి అవసరమే, కానీ వాటి పర్పస్ వేరు. ఇప్పుడు పేపర్ చదువుతాం, చదివితే చదవడం వస్తుంది, అర్థం చేసుకోవడం వస్తుంది, రీడింగ్ ఎబిలిటీ పెరుగుతుంది. సినిమాలు చూస్తే లైక్ మనం అర్థం చేసుకో అంటే అండర్స్టాండింగ్ ఎబిలిటీ పెరుగుతుంది, ప్రొనౌన్సియేషన్స్ ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి, వేరియస్ ప్రొనౌన్సియేషన్స్. కానీ మనకు అది ప్రాబ్లం కాదు, మన ప్రాబ్లం మాట్లాడడం ప్రాబ్లం కదా.
అవును.
Simple logic. మీరు if you want to learn running, you have to run. If you want to learn and swimming, you have to swim. ఒడ్డున కూర్చుంటే ఈత నేర్చుకోలేవు, అలాగే కుర్చీలో కూర్చుంటే రన్నింగ్ నేర్చుకోలేవు.
రైట్.
సినిమాలు చూడడం ద్వారా, ఈ పేపర్ చదవడం ద్వారా ఇంగ్లీష్ భాష మీద పట్టు పెరుగుతుంది, కానీ మాట్లాడడం రాదు. మనకు కావాల్సిన spoken English.
రైట్.
Spoken English can be learn only by speaking. కాబట్టి ఆ స్పీకింగ్ చేస్తే spoken english వస్తుంది తప్పితే లిజనింగ్ చేయడం ద్వారా, రీడింగ్ ద్వారా రాదు. ఇక మీరు ఇంకోటి ముఖ్యమైన క్వశ్చన్ అడిగారు, ఏంటిది? వొకాబులరీకి సంబంధించి.
రైట్.
ఈ చాలామంది తప్పుడు సలహాలు ఇస్తూ ఉంటే ఈ పాటిస్తూ వెళ్ళే వాళ్ళు, ఆఫ్కోర్స్ ఈ రోజుల్లో అవి ఎవరు పాటించే ఓపిక కూడా లేదనుకోండి. వొకాబులరీ నేర్చుకోవడానికి వర్బ్స్ తెలియని పదాలు అండర్లైన్ చేసి అవి తెలుసుకోండి అంటారు. ఒక న్యూస్ పేపర్లో ఒక పారాగ్రాఫ్ చదివేలోపు అందులో తెలియని 50 పదాలు ఉంటాయి. ఆడికి ఆ రోజు ఆడికి సరిపోద్ది అనమాట. అది కాదండి. ఇప్పుడు మనం తెలుగులో మాట్లాడుకుంటున్నాం, మనకు తెలుగు వొకాబులరీ ఎక్కడ నేర్చుకున్నాం? ఏ డిక్షనరీ చూసి నేర్చుకున్నాం? అమ్మ 4 పదాలు, నాన్న 4 పదాలు చెప్పలే కదా.
అవును.
అన్నీ ఆటోమేటిక్గా వచ్చాయి. ఎట్లా వచ్చాయంటే when you are living in Telugu speaking environment, ఆ ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడు మనం వింటూ ఉంటే తెలియకుండానే ఆ వర్డ్స్ అన్నీ రికార్డ్ అయి ఉంటాయి సబ్కాన్షియస్ మైండ్లో.
అవును.
మనకు అవసరమైనప్పుడు అవి బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట.
నిజం.
అలాగే ఇంగ్లీష్ కూడా అంతే. మనం మన చుట్టూ ఇంగ్లీష్ మాట్లాడే ఎన్వైరన్మెంట్ ఉంటే, ఇంగ్లీష్ మాట్లాడే ఫ్రెండ్స్ అసోసియేషన్ ఉంటే, ఇంగ్లీష్ మాట్లాడడం అనే ఎక్స్పీరియన్స్ని మనం అనుభవిస్తూ ఉంటే తెలియకుండానే, అందుకే అంటారు a word becomes your own when you hear it again and again, when you say it again and again. ఏ పదమైతే పదే పదే వింటావో, పదే పదే అంటావో ఆ పదమే నీ సొంతం అవుతుంది.
మాట.
అనాలి అంటే మాట్లాడాలి.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టు సార్, ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు అనుకోండి, ఆ ఎంటర్ అవ్వగానే అందరూ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు కాబట్టి వీళ్ళ భయాన్ని పోగొట్టుకోవడానికి మీలాంటి వాళ్ళ దగ్గర క్లాసెస్ తీసుకుంటారు, వెళ్తారు, మాట్లాడుతారు, అది అయిపోతుంది.
అవును అవును
ఫర్ ఎగ్జాంపుల్ హౌస్ వైఫ్స్ ఉన్నారు, హోమ్ మేకర్స్ ఉన్నారు అనుకుందాం.
అవును
వాళ్ళు పిల్లల కోసం ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటారు.
అవును
రోజంతా వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడలేరు, తెలుగే మాట్లాడతారు, వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడతారు. బట్ అవసరమైనప్పుడు మాత్రం ఇంగ్లీష్ మాట్లాడగలగాలి.
అవును.
మరి అలాంటి వాళ్ళకి ఎలా?
అలాంటి వాళ్ళు ఒకటేనండి, ఖచ్చితంగా ఇంగ్లీష్ ఆ స్పీకింగ్ are learning ఎన్విరాన్మెంట్లో ఒక 2 గంటలు ఉండాలి వాళ్ళు ఖచ్చితంగా.
ఉండాలి.
ఒక బేసిక్ గైడ్లైన్స్ అనేది, బేసిక్ అండర్స్టాండింగ్ అనేది లాంగ్వేజ్ మీద రావాలంటే కోచింగ్ తీసుకోవాలి తప్పదు. ఎక్కడో చోట ఆన్లైన్లో ఈరోజు ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, అవి తీసుకోవాలి. తర్వాత ఈరోజు అపార్ట్మెంట్ కల్చర్స్లో చాలామంది సిటీస్లో అయితే ఉంటున్నాం. ఒకటి నెంబర్ 1, సిటీస్లో అయితే అపార్ట్మెంట్ కల్చర్, అందరూ తెలుగు వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా హిందీ వాళ్ళు ఉంటారు, రకరకాల భాషల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరితో నచ్చినా నచ్చకపోయినా మనం కలవాల్సిందే. సో ఆ కలిసిన సందర్భంలో ఒక కామన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కనుక తీసుకుని క్యాజువల్గా మాట్లాడడం అనేది ఒకటి అలవాటు చేసుకోవాలి, నెంబర్ 1. నెంబర్ 2, మనకి ఇల్లే బెస్ట్ కదా. ఈరోజు ప్రతి ఇంట్లో ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న పిల్లలు ఉన్నారు.
పిల్లలు ఉన్నారు, రైట్.
తల్లులకు రాకపోయినా పిల్లలకు వచ్చు కదా, ఆ పిల్లలతో ఇంగ్లీష్ మాట్లాడవచ్చు కదా.
అండ్ ఇంకొక అడ్వాంటేజ్ సార్, బయట వాళ్ళతో మాట్లాడతాం ఎక్కడ తప్పులు దొరుకుతాయనే భయం ఉంటుంది.
లేదు
అదే మన పిల్లలు అనుకోండి పర్వాలేదు మాట్లాడొచ్చు, వాళ్ళే కరెక్షన్స్ చేస్తారు ఇలా కాదు ఇలా అని.
హ్యాపీగా నవ్వుతూ మాట్లాడవచ్చు. అవునండి. ఈరోజు నిజంగా మాట్లాడాలనే ఇంట్రెస్టే కనుక వాళ్ళకు ఉంటే అండి, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఎన్నో ఉన్నాయి ఇంగ్లీష్ మాట్లాడడానికి. మనకు కావాల్సింది ఏంటంటే ఒక మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఉండాలి, దానికోసం ఎఫర్ట్ ఉండాలి.
రైట్.
ఈ రెండు పెడితే ఎవరైనా నేర్చుకోవచ్చు.
ముఖ్యంగా కొన్ని పదాలు ఇంగ్లీష్లో ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే అంటూ ఉంటారు.
అవును, ఉంటాయండి కొన్ని బేసిక్స్.
అలాంటి పదాలు ఏమైనా ఉన్నాయా?
అంటే అన్ని ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఈ పదాలు ఈ పదాలని లేవు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మాట్లాడే విషయాలు వేరుంటాయి కాబట్టి మీరు మాట్లాడే వొకాబులరీ వేరుంటుంది. నేను క్లాస్ రూమ్లోకి వెళ్తే మాట్లాడే సందర్భం, ఆ సబ్జెక్ట్ వేరు కాబట్టి అక్కడ నా వొకాబులరీ వేరు. సో ఒక్కొక్క చోట మనం ఏ విషయాలు మాట్లాడతామో దానికి సంబంధించిన వొకాబులరీ మనకు అవసరం అవుతుంది. కాబట్టి ఈ పదాలు నేర్చుకుంటేనే ఇంగ్లీష్ వస్తుంది అనేది లేదండి. ఎవరికి కావాల్సిన పదాలు వాళ్ళు ఆటోమేటిక్గా నేర్చుకుంటూ ఉంటారు. అయితే గ్రామర్ పరంగా బేసిక్గా ఏంటంటే ఒక బేసిక్గా కొన్ని ఉంటాయి. మెయిన్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు గ్రిప్ తెచ్చుకోవాల్సిన కొన్ని గ్రామటికల్ అంశాలు ఉంటాయి. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొత్తం నేర్చుకోక్కర్లేదండి. ఒక జనరల్గా ఏంటంటే గ్రామర్ మొదలెట్టి వరుసగా అన్నీ నేర్చేసుకుంటూ పోతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. నౌన్స్, ప్రొనౌన్స్, వర్బ్స్ ఈ మూడు తెలిస్తే చాలు basic logic.
okay.
Any sentence in English starts with a noun or pronoun, ends with a noun or pronoun. In between we use a verb, that's it. Nouns, pronouns, verbs తెలిస్తే సెంటెన్స్ ఫార్మేషన్ కావాల్సిన బేసిక్స్ వచ్చినట్టే. ఇంకా ఆ తర్వాత వర్బ్స్లో కనుక కొంచెం డీటెయిల్స్ తెలిస్తే 12 టెన్స్లు ఉంటాయి మనకి. 12 టెన్స్లు నేర్చుకోక్కర్లేదు కదా.
రైట్.
జస్ట్ మనం ఏది మాట్లాడినా నిన్నటి గురించో, ఈ రోజు గురించో, రేపటి గురించో, గతం, ప్రస్తుతం, భవిష్యత్, ఈ మూడే. ఈ మూడింటిని రిప్రజెంట్ చేసేవి మనకి ఏంటి అంటే do forms ఉంటాయి, బీ ఫార్మ్స్ ఉంటాయి, will, shall రెండు పదాలు ఉంటాయి.
స్పెషల్ వర్బ్స్ ఉంటాయి, మోడల్ ఆక్సిలరీస్ అంటూ ఉంటాం. సో ఈ do forms, be forms, have forms ఇవి నేర్చుకుంటే చాలు. Do, be, have మూడే పదాలు. ఈ మూడు పదాలు నేర్చుకుంటే అద్భుతంగా ఇంగ్లీష్లో మాట్లాడచ్చు. మూడు టెన్సులు నేర్చుకుంటే మాట్లాడచ్చు. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మూడు ఏరియాస్, నౌన్స్, ప్రొనౌన్స్, వర్బ్స్. అందుకే 3 3 3 ఇవి నేర్చుకుంటే చాలు.
అన్నీ మూడులే.
ఈ ప్రిన్సిపల్ మీద 3 3 3, సింపుల్గా చెప్పాలంటే 3 3 3.
ఓకే.
ఈ ప్రిన్సిపల్ మీద వెళ్తే మొత్తం ఇంగ్లీష్ భాష మొత్తం గ్రిప్ తెచ్చుకోవచ్చు.
ఎన్ని రోజులు అంటే గ్రిప్ వచ్చేస్తుంది?
హార్డ్లీ ఇన్ని రోజులు అనేది ఉండదండి యాక్చువల్గా. అంటే ఇది ఇండివిజువల్గా ఒక్కొక్కల స్టాండర్డ్ అనే కంటే వాళ్ళు చేసే ఎఫర్ట్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు కొందరు 6 నెలలు నేర్చుకుంటారు, 3 నెలలు నేర్చుకుంటారు, కొందరు 1 ఇయర్ పడితే 3-4 సంవత్సరాలు కూడా నేర్చుకుంటారు. వీళ్ళకి ఎప్పటికీ గ్రిప్ రాదు. ఎందుకంటే వాళ్ళు పెట్టే ఆ కమిట్మెంట్ కావచ్చు, ప్రాక్టీస్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి.
ఎఫర్ట్ కావచ్చు.
కొందరు నెల 2 నెలల్లో కూడా నేర్చుకుంటారు. మా దగ్గర మేము కోర్సు ఆన్లైన్ అయితే 1 మంత్ ఇస్తాం. 1 మంత్లో ఆల్రెడీ వాళ్ళకి కొంత వచ్చి ఉంటుందండి. ఈరోజు ఏమాత్రం లేని వాళ్ళు ఎవరు లేరు, బేసిక్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కొంచెం లైన్ చూపించి ఎలా ప్రాక్టీస్ చేయాలనేది గైడెన్స్ ఇస్తే ఆ గైడెన్స్లో అద్భుతంగా 1 మంత్లో సింపుల్గా ఇంగ్లీష్లో మాట్లాడేస్తారు.
కొంతమంది మాట్లాడగలిగిన ఒక భయం ఉంటుందండి, ఆ భయాన్ని ఎలా పోగొడతారు?
ఆ భయం పోగొట్టడానికే మేము ఇంగ్లీష్తో పాటు మోటివేషనల్ క్లాసెస్ కూడా పెడతాం. అంటే ఇప్పుడు దీనికి ఒక సైకలాజికల్గా ఎట్లా ప్రోగ్రామ్ చేస్తామంటే, ఇప్పుడు మనం తెలుగు ఆలోచించాం, ఆలోచించకుండా ఆటోమేటిక్గా సెంటెన్స్ ఫార్మేషన్, వర్డ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్లో ఈ ప్యాటర్న్, స్ట్రక్చర్ ఇవన్నీ ప్రోగ్రామ్ అయి ఉన్నాయి. బట్ ఇంగ్లీష్ ఇప్పుడు కొత్తగా మనం చేయాలి కాబట్టి ఇంగ్లీష్ మాట్లాడడం అనేది సబ్కాన్షియస్ మైండ్లో నీకు ప్రోగ్రామ్ అవ్వాలి. ప్రోగ్రామ్ అవ్వడం అంటే నీకు అది రికార్డ్ అయిపోవాలన్నమాట. అంటే ఆటో పైలట్ మోడ్లో నుండి నువ్వు మాట్లాడినప్పుడు ఫ్లూయెన్సీ వస్తుంది. ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళాలి, నువ్వు మాట్లాడాలి అంటే నీకు ప్రోగ్రామ్ అవ్వాలి మాట్లాడడానికి. అందుకే ముందు మాట్లాడడం వచ్చిన తర్వాత తప్పు లేకుండా మాట్లాడడం నేర్పిస్తాను. రైటా రాంగా పక్కన పెడితే ముందు ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది అలవాటు కావాలి.
ఓకే.
ఇప్పుడు మనం ఎవరైనా మనల్ని దెబ్బ కొట్టారనుకోండి, అమ్మా అంటాం. అంతేగాని నాకు ఇంగ్లీష్ వచ్చు కదా అని ఇప్పుడు నేను మమ్మీ అందామా అమ్మ అందామా అని ఆలోచించం కదా.
<chuckles> అవును.
అంటే ఆలోచించకుండా మాట్లాడితే అది నీకు వచ్చినట్టు, అది నీకు హ్యాబిట్ అయిపోయింది. That has become a part of your communication. ఆలోచించకుండా మాట్లాడాలంటే అది అలవాటు అవ్వాలి. అలవాటు కావాలంటే ఏదైనా రిపీటెడ్గా చేయాలి. అందుకే అన్నిటికీ ఒకటే కారణం, అన్నిటికీ ఒకటే అండి, మాట్లాడు మాట్లాడు మాట్లాడు, మాట్లాడుతూ ఉంటే మాట్లాడడం వస్తుంది. అయితే ర్యాండమ్గా రఫ్గా ఏదో మాట్లాడకుండా ఒక పద్ధతిగా, ఒక పద్ధతిలో, ఒక సిస్టంలో, ఒక ఆర్డర్లో నేర్చుకుంటే తొందరగా మాట్లాడడం వస్తుంది.
ఓకే.
లేకపోతే ఎక్కువ కాలం పడుతుంది. అంటే ఇప్పుడు మన గూగుల్ మ్యాప్ చార్మినార్ పోవాలి, నేను hyderabad లో చార్మినార్ పోవాలంటే నాకు ఏ గూగుల్ మ్యాప్ లేదనుకోండి, నేను ఎట్లా పోతాను, గంట పడుతుంది, 2 గంటలు పడుతుంది, ఎక్కడ వెళ్తాను నాకే తెలియదు. అలా కాకుండా నాకు గూగుల్ మ్యాప్ ఉందనుకోండి, సరిగ్గా దారిలో వెళ్తాను
అండ్ ఇంకొకటి గూగుల్ మ్యాపే చెప్తుంది మనకి ఏది ఈజీ వేను, ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ట్రాఫిక్ లేదు అని.
కదా. సో ఇప్పుడు మేము కూడా గూగుల్ మ్యాప్ లాంటి వాళ్ళం అంతే.
<chuckles>
ఆల్రెడీ మీకు ఇంగ్లీష్ వచ్చు, ఎక్కడికి వెళ్ళాలో తెలుసు, అన్నీ వచ్చు. బట్ ఎలా వెళ్తే తొందరగా వెళ్తావు, ఎలా వెళ్తే ట్రాఫిక్ ఉంటుంది, ఎలా వెళ్తే ట్రాఫిక్ జామ్ ఉంటుంది, ఎలా వెళ్తే పోలీసులు ఆపుతారు, ఎలా వెళ్తే రోడ్డు బాగుంది, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా చేయకూడదు అనే ఆ టెక్నిక్స్.
ఎలా వెళ్ళకూడదు.
ఎందుకంటే 30 ఇయర్స్లో మేము ఎన్నో బ్యాచెస్ చూసి ఎంతోమంది మీద చెప్పి ఉన్నాం కాబట్టి ఆ ఎక్స్పర్టైజ్ ఏదైతే ఉందో, ఆ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంతో అందరికీ మళ్ళీ ఒకటే పని చేయదు.
అదే.
ఇప్పుడు నీ వెహికల్ని బట్టి దారి ఎన్నుకోవాలి. కార్ అయితే ఒక దారి ఉంటుంది, బైక్ అయితే ఒక దారి ఉంటుంది, అందరికి కూడా ఒకటే పని చేయదు కదా. కాబట్టి జనరలైజ్గా కాకుండా కొంచెం పర్సనలైజ్గా కూడా మేము గైడెన్స్ ఇస్తాం.
అండ్ ఇంకొకటి మీరు చాలా ఏజ్ గ్రూప్స్ని కూడా చూసి ఉండొచ్చు.
అవునండి,
సో దాన్ని బట్టి కూడా మీరు వెళ్ళిపోతూ ఉంటారు.
తప్పకుండా. ఎందుకంటే వాళ్ళ స్టాండర్డ్ని బట్టి. సో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, స్టాండర్డ్ అంటే అకాడమిక్ స్టాండర్డ్ కాదు, వాళ్ళు ఏం చదువుకున్నారు అనేది కాదు. ఇప్పుడు 10th inter చదివిన వాళ్ళు డిగ్రీ పీజీ వాళ్ళకంటే బాగా మాట్లాడవచ్చు. కొందరు అసలు ఏం చదువుకున్న వాళ్ళు కూడా ఇంగ్లీష్ చక్కగా మాట్లాడతారు.
అవును.
సో కాబట్టి ఏం స్టాండర్డ్ చూస్తామంటే ఇంగ్లీష్ మాట్లాడడానికి వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు.
ఏమైనా ఎగ్జామ్ పెడతారా రాగానే, వెళ్ళగానే?
లేవండి, ఎగ్జామ్లు ఏమి ఉండవు, మాట్లాడుతూ ఉంటే తెలిసిపోతుంది కదా.
ఓకే.
ఓల్డెన్ డేస్లో అవన్నీ చేసేవాళ్ళు, తెలియకముందు రాగానే ఒక గ్రామర్ పేపర్ ఇచ్చి ఇది కాబట్టి నువ్వు బేసిక్ కోర్సు, ఇది కాబట్టి నువ్వు అడ్వాన్స్ కోర్సు అలా అనేవాళ్ళు.
<chuckles>
నిజంగా అయితే 2 నిమిషాలు ఒక వ్యక్తి మాట్లాడితే అతని స్టాండర్డ్ ఏంటో తెలిసిపోతుంది కదా. సో కాబట్టి ఎగ్జామ్ ఏముండదు. కాకపోతే మేము చెప్పిన ప్యాటర్న్లో వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేశారనేది మేము ఓరల్ టెస్టులు పెడుతూ ఉంటాం.
ఓకే.
అంటే ఇప్పుడు వారానికి ఒకసారి స్పీచెస్ కండక్ట్ చేస్తాం, ఆ స్పీచెస్ని అసెస్ చేసి మళ్ళీ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం ఇవన్నీ చేస్తూ ఉంటాం.